నా ప్రియులారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడకి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జూన్ నెల 13వ రోజు. 2025 సంవత్సరంలో 6వ నెల. నేడు సెయింట్ ఆంథోనీ పండుగ. బైబిల్ పద్యంపై ఆయన చెప్పిన ఒక మాట ఇలా చెప్పండి. సెయింట్ మార్క్ పవిత్ర సువార్త అధ్యాయం 8 వచనం సంఖ్య 35 ఇలా చెబుతోంది. ఎవరైతే తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారో వారు దానిని కోల్పోతారు, కానీ నా కోసం మరియు సువార్త కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునే వారు దానిని కాపాడుకుంటారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.